హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లుర్రు? మంచిగా ఉన్నారా? నేనైతే బిందాస్గా ఉన్నాను. ఇక తెలుసు కదా, మనమైతే బిజీగా ఉంటాము. ఈ లైవ్లు చూసేంత టైము తీరిక ఉండదు. మనం జస్ట్ పార్ట్ టైమ్గా చేస్తున్నాము ఈ యూట్యూబ్ అనేది, మీ అందరికి కూడా తెలుసు. ఇది నా ఫుల్ టైం బిజినెస్గా, నా ఫుల్ టైం బిజినెస్ వచ్చి ఆటో నడుపుతాను నేను, మీ అందరికి కూడా తెలుసు. సో యూట్యూబ్ అనేది నా పార్ట్ టైం వర్క్ అనమాట. సో అందరే పార్ట్ టైం వర్క్ కాబట్టి చిన్న చిన్న వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. చూసి ఆదరిస్తున్న వాళ్ళకి నిజంగా thank you so much. Please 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 like కొట్టండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ మనం పూర్వ వైభవం తెచ్చుకోవాలి మన ఛానల్కి, ఓకేనా? ఓకే, ఇక అయితే వెళ్ళిపోదాం నిన్నటి ఎపిసోడ్లో. నేను ఎపిసోడ్ మొత్తం గురించి మాట్లాడను, ఓన్లీ నేను నామినేషన్ గురించే మాట్లాడతాను. అది కూడా నిన్న జరిగింది రెండే రెండు నామినేషన్స్. ఫస్ట్ తనుజాని పిలుస్తాడు Bigg Boss, తనుజ మీరే మొదలు పెట్టండి అని అంటాడు. అనగానే ఇంకా వచ్చేసి తనుజ మాస్క్ మ్యాన్ అనీష్ హరీష్ అన్న గురించి అయితే నామినేషన్ అయితే చేస్తుంది. ఆయన పిలిచి ఆయన ఏం చేస్తుంది, ఇక చెప్తుంటుంది, మీరు అట్లా చేసిర్రు ఇట్లా చేసిర్రు మీరు ఏ ఆయన మీద అన్నీ వేసి రుద్దేసి అదైతే వేసింది. ఓకే, ఆ వీడియోలు టెలికాస్ట్ అయినా కూడా దాని పరంగా చేసింది, ఓకే అనిపించింది. ఆమెకు తప్పు అనిపించింది, ఓకే బాగానే అనిపించింది. కానీ ఫ్లోరా గారి గురించి అయితే నాకు ఆల్రెడీ ఫ్లోరా గారిని తోటి మన సంజన సంజనాకి ఆమెకు జరిగిన మధ్యలో మ్యాటరు, ఈమెతో ఏం డిస్కషన్. ఇప్పుడు మాస్క్ మ్యాన్ హరీష్కి ఆమె కంటే విభేదాలు వచ్చినాయి, ఫుడ్ పరంగా కానీ కొన్ని పరంగా వచ్చినాయి కాబట్టి ఓకే చెయ్యొచ్చు, నేను కూడా దానికి పెద్ద అది పాయింట్ అనుకుందాము. కానీ ఫ్లోరా గారి గురించి అసలు ఈమెకు ఫ్లోరా నామినేషన్ చేయడం అనేది సంబంధం లేదు. ఎందుకంటే సంజన అక్క ఉంది కదా, మన సంజన అక్క, సంజన అక్క మ్యాటర్ మీద తెచ్చి ఈమె చేస్తుంది అనమాట. బ్యాక్ పిచ్చింగ్ అన్నారు, అదన్నారు, ఫ్రీ బోర్డ్ అంటే తప్పు అని ఇది అన్నప్పుడు బ్యాక్ పిచ్చింగ్ సేమ్ ఇది నాగార్జున గారు చెప్పిన డైలాగులు ఈమె చెప్తుంది అనమాట. ఇక్కడ ఏం లేవు స్పెషల్గా. అసలు ఆమెకు ఎవరిని వేయాలో అర్థం కాక ఇక ఆమెను వేసేసుకుంది. అమాయకురాలు ఒక ఆమె దొరికింది కదా, ఆమె కూడా పాపం చెప్పలేకపోతుంది. ఓకే అగ్రి విత్ you అంటుంది కానీ, అగ్రి అవుతుంది కానీ ఆమె గట్టిగా ఫైట్ చేసి స్టాండ్ తీసుకొని నేను ఒప్పుకోనని చెప్పి వాదించలేకపోతుంది. వాదించ అది అది లాంగ్వేజ్ ప్రాబ్లం అనుకోవాలా, లేకపోతే ఇదే మ్యాటర్ బయట ఎట్లా పోయిందో అని ఆమె భయపడి సరే కానీలే ఎందుకు దీని మీద వాదన అని చెప్పేసి సైలెంట్గా ఒప్పుకుంటుందా నాకైతే తెలియదు. కానీ అసలు చేయాల్సింది సంజన చేయాలి. ఆమెను సంజన సంజనక్క చేయాలి, మనం సంజనక్క సీనియర్ ఉంది కదా, ఆమె చేయాలి. కానీ తనుజకి సంబంధం లేని మ్యాటరు, ఆల్రెడీ సారీ చెప్పించిన మ్యాటరు, పోనీ సంజన ఓకే సారీ తీసుకోనన్నది ఆమె చేసిందంటే ఒక రీజన్ ఉంది, వాళ్ళ వాళ్ళ పడతలేదు, ఓకే మనం కూడా ఒప్పుకుందాం. కానీ ఇక్కడ తనుజ చేసింది, అయిపోయిందా. ఇక్కడ నెక్స్ట్ ఎవరిని పిలిచిండ్రు, మన మర్యాద మనీష్ అన్నని పిలిచిర్రు. ఇక ఆయన సంగతి అయితే మనకు తెలుసు కదా, గుండు బాస్ బాస్ గుండు బాస్ అనుకుంటే వస్తాడు. ఇక ఇక వచ్చి ఫస్ట్ మన భరణి అన్నని పిలిచిండు. భరణి అన్నని పిలిచి ఇక జెన్యు ఏంది అసలు ఏం సగం నాకైతే నిజంగా ఆయన భాష అర్థం కాదు. ఎందుకంటే ఎక్కువ చదువుకోలేదు కాబట్టి నాకు ఇంగ్లీష్ రాదు కాబట్టి నాకు అర్థం కాదేమో ఆయన భాష. ఏం మాట్లాడుతున్నాడో నాకైతే క్లారిటీ అనిపించలేదు. భరణి అన్న గురించి చేసిండు, ఆ గుడి టాపిక్ అంటాడు, ఏదేదో టాపిక్ అంటాడు, మీకు తెలుసా అంటాడు, ఏమో సగం ఇంగ్లీష్ సగం కాదు నైంటీ పర్సెంట్ ఇంగ్లీషే మాట్లాడుతున్నాడు. మనకేమో సరిగా అర్థమై వస్తలేదు ఆయన ఏమంటున్నాడు అసలు. ఈయన ఈ ఇంగ్లీషు లెక్చరర్ అయినా ఏమన్నా, లేకపోతే అందరికి ఇంగ్లీష్ నేర్పినకే బిగ్ బాస్ వచ్చిండా? లేదా ఒక్కసారి కూడా మన బిగ్ బాస్ ఎందుకు ఊరుకుంటున్నాడు? మనీష్ గారు, మర్యాద మనీష్, మీరెందుకు తెలుగులో మాట్లాడతారు, తెలుగులోనే మాట్లాడండి, ఇంగ్లీష్ కాదు అని చెప్తాడేమంటే అసలు చెప్తూనే లేడు. ఈయన మొత్తం ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నాడు, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు. నా చుట్టూ చదువుకున్న వాళ్ళకైతే ఏం అర్థమవుతుంది? ఈ ఏం అర్థం కాదు. ఈ ఆయన గుడ్డు గురించో ఏదే దాని గురించో పాముతో తేలుతోని ఆయనను పోల్చి నీకు రెండు నాలుగు ఈ ఏవేవో ఏం మాట్లాడుతున్నాడు జర నాకే సరిగా అర్థం కాలేదు ఆయన నామినేషన్ ఏందో గట్లయింది. నెక్స్ట్ ఇంకేమన్నా చేసిండు నామినేషన్ తెలుసు కదా, రీతు చౌదరిని చేసిండు. ఇక ఆమె ఏదో గిన్నెలు చక్కగా గడగలేదంట, నువ్వు ఎవరిని అడిగి లోపలికి వస్తున్నావు, నువ్వు ఊకే ఊకే లోపలికి వస్తున్నావు, మా మాట కాదని వస్తున్నావు, నువ్వే సగం ఫుడ్ దొంగతనం చేసావని కావాలని వస్తున్నావని ఇక రకరకాలుగా అంటే ఇక ఆమె అంటుంది నేను ఎవరు పిలిచి వచ్చిన ఏంది, నేను ఆల్రెడీ డెమాన్ పవన్కి చెప్పే వచ్చిన లోపలికని, మళ్ళీ ఆయన వెళ్ళబడి కూడా అవును అని చెప్పి బాసన క్లాస్ సరిగ్గా దోమతలేదని చెప్పేసి ఈ చిన్న చిన్న పాయింట్లా కాదు. ఈ మర్యాద మనిషికి నిజంగా లేదేమో అనిపిస్తుంది. తిట్టుకున్నా సరే ఆయన ఫ్యాన్స్ నన్ను, కానీ నాకు అర్థం కూడా కాదు. ఇప్పుడు ఆల్రెడీ ఆయన ఏడిచిండు కదా, ఆ ఏడిచిన కారణమైన వాళ్ళని చేస్తారా? ఓహో నువ్వు ఇక్కడ మళ్ళా నేను ఎవరికి అంటే ఒక సైడ్ మాట్లాడను, నేను న్యాయకి ధర్మానికి చట్టానికి అన్నిటికీ అతీతంగా ఉంటాను, నేను ధర్మంగా పోతాను అని అంటాడు కదా. మరి ఎందుకు అట్లా వాళ్ళని చేయకుండా, అంటే వాళ్ళు కామనర్స్ అని చెప్పి చేస్తలేడా? అంటే ఏడుపు కారణమే కదా. ఆ కామనర్స్ అయినా ఓనర్స్ అయినా టెన్నర్స్ అయినా ఎవరైనా సరే మన బాధకి కారణమైన వాళ్ళని చెయ్యి, తప్పు లేదు. నువ్వు పాపం వీళ్ళని తీసుకొచ్చి చేస్తున్నావు ఎందుకు కావాలని? మీ వాళ్ళని చెప్పి చెయ్యవు. ఇక్కడ వీళ్ళు కాబట్టి మీ వాళ్ళ దాంట్లో తప్పులు లేవా? కామనర్స్ దాంట్లో తప్పులే లేవా అసలు? అసలు నిజంగా ఎంత చిత్తగా ఆడుతున్నారంటే కామనర్స్. ఇంకా మళ్ళీ ఎపి మళ్ళీ మళ్ళీ షో బిగ్ బాస్ షోలా కామనర్స్ రాకుండా చేస్తున్నారు వీళ్ళ వల్ల. అసలు ఎవరన్నా ఎవరన్నా మంచిగా ఆడుతున్నారా? నేను నిజంగా హరీష్ గారిని స్టార్టింగ్ చూసినప్పుడు ఆ అగ్ని పరీక్షల దాంట్లో తిన్న రెండు మూడు ఎపిసోడ్లు చూసాను నేను. చూసినప్పుడు ఆయన చూసినప్పుడు అనిపించింది నాకు, అబ్బాయి ఈయన ఎంత స్ట్రేట్ ఫార్వర్డ్ ఉన్నాడు, మస్తు మాట్లాడుతున్నాడు, ఈయన నిజంగా బిగ్ బాస్ సెలెక్ట్ అయితే మటుకు మస్తు ఉంటుంది ఆట, మస్తు ఆడతాడు ఆడిస్తాడు అని అనుకున్నా. కానీ ఈడికొచ్చి మళ్ళా నేను ఉండను ఉండను, నీకు లాస్ట్ సీజన్లా మణికంఠ గుర్తొచ్చింది నాకు. పోతా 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 అన్నప్పుడు నీకు ఇట్లా మనుషులు ఇట్లా ఉంటారని నీకు తెలియదా? ముందే బిగ్ బాస్ గురించి నీకు అన్నీ తెలుసు కదా. ఇక్కడ మన ఐదేళ్ళే కరెక్ట్ ఉండవు, ఇంతమంది పదిహేను మంది కరెక్ట్ ఉండాలంటే ఎట్లుంటారు? అన్నీ తట్టుకొని ఉండగలుగుతానని చెప్పి వచ్చినావు కదా. అట్లాంటప్పుడు ఎందుకు ఇట్లా చేసుకుంటారో నాకు అర్థం కాలేదు. అంత కష్టపడి అంత వందల మంది వస్తే మిమ్మల్ని బిగ్ బాస్ సెలెక్ట్ చేస్తే ఒక ముగ్గురు ఆడియన్స్ ఒక ముగ్గురినేమో వీళ్ళు వచ్చి వాళ్ళు ఎవరు, ఒకలేమో నవదీప్ గారు, ఒకలేమో శ్రీముఖి, ఈ రకరకాల వచ్చి తీసుకొచ్చి మా నెత్తి మీద రుద్దిపోయారు వాళ్ళు. అలా ముగ్గురు వాళ్ళ ముగ్గురు ఇష్ట ప్రకారంగా వచ్చి రుద్దిపోయారు. అవునా? మరి ఏంది ఇదంతా తెచ్చి వాళ్ళు పెట్టినందుకన్నా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్న ఆడియన్స్ కోసం అన్నా మీరు మంచిగా ఆడాలి కదా. అసలు ఎవరన్నా ఆడుతున్నారా? ఏం ఆడుతున్నారు? మళ్ళా ఏ సీజన్లో నా మన నార్మల్ పర్సన్స్ తీసుకోవద్దు అన్నట్టుగా ఆడుతున్నారు. అసలు నిజంగా ఇంత చెత్త చెత్తగా ఆడుతున్నారంటే అంత చెత్త చెత్తగా ఆడుతున్నారు. మీకైనా సెలబ్రిటీలనే ఎంత బాగా ఆడుతున్నారు ఆట, మీకు అసలు ఆడడానికి కూడా వస్తలేదు అసలు చెప్పాలంటే. అసలు బయట చూసిండ్రి, అన్ని ఎపిసోడ్లు చూసిర్రు, ఇన్ని ఇన్ని సీజన్లు చూసి వచ్చిన మీరు ఎంత బాగా ఆడాలి. వచ్చినాక నేను ఉండలేను, నేను పోలేను, మీలాంటి మధ్యలో వాళ్ళు ఉండలేను అంటే ఆ హరీష్ నాకు అర్థం కూడా కాదు. ముందు తెలియదా నీకు ఎట్లాంటి వాళ్ళు వస్తారని చెప్పి? రకరకాల మనుషులు వస్తారు, అన్ని తట్టుకొని ఉండాలి కదా. అదే కదా బిగ్ బాస్ అంటే. టాస్కులు ఉంటాయి, చెయ్యాలి. ఒక్కొక్కసారి కొన్ని సీజన్ల కొన్ని సీజన్ ప్రతి సీజన్ ఏదో టైం పెడతాడు వాష్రూమ్ పోకుండా. నేను ఒక సీజన్లో చూసిన బాబా భాస్కర్ మాస్టర్ ఇట రిక్షాలో కూర్చోబెడితే వాష్రూమ్ కూడా రిక్షాలో ఒక డబ్బాలో పట్టుకొని పోస్తాడు. అంటే అంత అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా వచ్చినప్పుడు కూడా వీళ్ళు ఎట్లా డీల్ చేస్తారని చెప్పి పరీక్ష పెడతాడు. మీరు అగ్ని పరీక్షలు సెలెక్ట్ అయిన వాళ్ళే కదా, మీకు ఈ మాత్రం కూడా ఇది లేదా? ఇన్ని గేమ్స్ చూసి వచ్చి ఇవన్నీ చేసిర్రు, ఇవన్నీ ఉంటాయని మీకు తెలియదా? ఒకటి రెండు వారాలకి అట్లే అయిపోతుర్రు. ఒక ఒక ఇప్పుడు నాగార్జున కూడా చెప్పింది కూడా మీకు బయట ఏం జరుగుతుందో మీకు చెప్పిండు. అవి మార్చుకొని ఆట మార్చుకొని ఆడితే మటుకు మీరు కంటిన్యూషన్ అవుతారు, లేకపోతే ఏముంది అట్లనే పోతారు. మళ్ళీ కామనర్స్ని ఇక మళ్ళీ బిగ్ బాస్కి పిలవరు. మీ మీరు చేసేపటికి మిగతా కామనర్స్ టాలెంట్ ఉన్న పర్సన్స్ని ఎవరిని తీసుకోకుండా చేస్తున్నారు మీరు. మీ వల్లనే ఇదంతా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది నాకు అనిపించింది. ఇక నెక్స్ట్ ఈరోజు కూడా ఉన్నాయి కదా ఇంకా నామినేషన్స్, దీని గురించి మనం మళ్ళీ రేపటి వీడియోలో మాట్లాడుకుందాం. Bye bye, have a nice day. Please like కొట్టండి. Bye bye.